నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎదురైనటువంటి అనుభవాలు ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు దుర్గా అండి.
దుర్గా గారు ఎక్కడి నుంచి?
తిరుపతి నుంచి అండి.
తిరుపతి నుంచి వచ్చారా?
అంటే చెల్లి వాళ్ళు ఉన్నారు, అక్కడికి వచ్చాను నేను. పోయిన వారం స్టార్ట్ చేశాను పారాయణ, నిన్నటికి అయిపోయింది. మళ్ళీ ఈరోజు చేద్దాం అనుకున్నాను. మొన్న చూసాను మీరు అమ్మగారు చెప్పారు కదా ఇట్లా మాదిరని, కాల్ చేసి కనుక్కొని అందుకని మళ్ళీ ఈరోజు ఇక్కడ వచ్చి వన్ వీక్ చేద్దామని స్టార్ట్ చేశాను ఈరోజు నుంచి.
అవును అవును స్టార్ట్ చేశారు. పీఠంలోకి వచ్చిన తర్వాత మీకు ఎదురైనటువంటి అనుభవం ఎలా అనిపించింది అసలు పీఠంలోకి వచ్చాక?
బాగా మంచిగా ప్రశాంతంగా అనిపించింది.
కదా?
నిన్నంటే ఇంట్లో ఇన్ని రోజులు చేశాను కదా, అది చేసినప్పుడు కొంచెం హెల్త్ సపోర్ట్ చేయకుండా కొంతసేపు చదివితే కొంతసేపు పడుకోవటం అట్లా అయ్యింది.
ఓ ఓ ఇక్కడ ఇక్కడ చదివితే
ఏడు ఈరోజు కంటిన్యూగా చదివేశాను, త్రీ అవర్స్లో చదివి నైన్ తొమ్మిది అధ్యాయం చదివేశాను.
బా తొమ్మిది అధ్యాయాలు చదివేశారు. అద్భుతం, అద్భుతం. మీకు ఆరోగ్యం బాగాలేనప్పటికీ కూడా వచ్చారు కదా?
నేను మామూలుగా ఇంట్లో స్వామికి షోడోపచార పూజ చేస్తాను నాకు టైం ఉన్నప్పుడంతా.
ఓకే,
హాఫ్ అవరే ఇక్కడికి తీసుకొచ్చింది నేను అనుకుంటా ఉన్నాను. నాకు టైం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాను గురువారం అప్పుడు.
ఖచ్చితంగా. చాలా చాలా కృతజ్ఞతలమ్మా మీ అనుభవాన్ని నాతో పంచుకున్నందుకు. నమస్కారం.
నమస్తే.
ఇంకొకరు భక్తులు కూడా ఉన్నారు మాట్లాడడానికి. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం అండి. జై.
జయ గురుదత్త.
నా పేరు శైలజ అండి. నేను దీంట్లోనే ఉంటాను, శ్రీ తులసి రెసిడెన్సీలోనే.
ఇక్కడే ఉంటారు.
నేను అక్క దగ్గరికి వచ్చాను, నాకు పారాయణం చేయమని చెప్పింది. సిద్ధమంగళ సూత్రం ఒక పేపర్ ఇచ్చిందండి. ఆ పేపర్ నేను ఇంట్లో పెట్టుకొని పారాయణం చేశానండి.
ఎలా చేశారు?
First day, second day, third day okay నార్మల్గా అనిపించింది. లాస్ట్ వెనస్డే మాత్రము ఏదో పోతున్నట్టు, ఏదో నెగటివ్ వన్ టూ అవర్స్ ఆ అనుకుంటూనే ఉన్నానండి. నిజంగా ఉండి లాస్ట్కి ఏదో చక్రాస్ బ్లాక్ వచ్చి ఆ చక్రాస్ కనిపించాయి. నా కనిపించి మొత్తానికి వెళ్ళిపోయిందండి.
బాబా హ్యాపీగా ఉన్నారు.
నేను హ్యాపీ, చాలా హ్యాపీ.
ఎన్నిసార్లు చేశారు per day?
Per day one time.
One టైమే అయినా దానికి అంత పవర్ఫుల్గా
అవునండి, నేను శ్రద్ధగా మనసా వాచా కర్మ చేశాను.
చేశారు.
హ్యాపీ.
అద్భుతం.
ఈరోజు మా ఆయన వచ్చారండి, దేవుడికి దండం పెట్టుకున్నారు. మాకు ఏమేమి హాస్పిటల్కి మేము రైస్ ఇస్తామండి, అవన్నీ మై మాకు వచ్చినాయి.
అవునా? ఒక్కసారి ఒక్కసారి దండం పెట్టుకున్నంత మాత్రాన్ని
ఆయన మెట్లు కూడా దిగలేదండి. ఆయన వచ్చారు, వచ్చి మెట్లు కూడా కంప్లీట్ అవ్వలేదు. హాస్పిటాలిటీ మొత్తం మాకు కంపెనీస్ వచ్చాయి.
బాబాయ్ ఇంత మిరాకిల్ నిజంగా అద్భుతం అసలు.
నిజమండి, ఇది రియల్ దేవుడి దయ. నిజం, నిజంగా
స్వామికి ఒకసారి ఇంత కరుణ చూపించినందుకు
చాలా చాలా అండి.
అద్భుతం. అసలు ఏమని దండం పెట్టుకున్నారు అంటే రాగానే ఇట్లా, అంటే పీఠంలోకి రాగానే ఇట్లా ఏమని దండం?
నేను రోజు వస్తానండి మామూలుగా, రోజు అంటే నాకు కుదిరిన రోజు రోజు వస్తాను. మాకు ఏమి అసలు సమస్య అంటూ మాకు ఏమీ లేదు, ఏదో నెగటివ్ ఏదో అంతే, ప్రాబ్లం అంటూ పెద్దగా ఏమీ లేదు.
ఏది లేకున్నా ఏదో భయము, ఏదో టెన్షన్ ఇలాంటిది అక్కకి చెప్పాను. మీరు చెప్పాను, మీరు ఇది చేయండి అని చెప్పారు, చేసా. నేను హ్యాపీ ఈ రోజు.
హ్యాపీగా ఉన్నారు. వెరీ గుడ్, వెరీ గుడ్.
చాలా చాలానండి.
చాలా చాలా సంతోషం మీ అనుభవాన్ని నాతో పంచుకున్నందుకు. నమస్కారం.
Thank you అండి.
ఇంకొక భక్తులు కూడా సిద్ధంగా ఉన్నారు మాట్లాడటానికి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే. నాగేంద్ర.
నాగేంద్ర గారు.
హ్మ్.
చెప్పండి. నాగేంద్ర, ఓకే, నాగేంద్ర గారు, జయ గురుదత్త.
జై గురుదత్త.
చెప్పండి అమ్మా, ఎట్లాంటి అనుభవాలు ఉన్నాయి మీకు స్వామి దగ్గరికి వచ్చాక, స్వామిని దండం పెట్టుకున్నాక?
ప్రస్తుతానికైతే ఈరోజు జరిగిందే చెప్తా.
ఈరోజు జరిగిందా?
<laughs> నేను ఇక్కడ కూర్చొని స్వామి మంత్రమే చేసుకుంటూ స్వామి సాయి చూస్తా ఉన్నా. నాకు అనిపించింది గుట్టకేసినట్టుగా ఏదో మింగినట్టుగా ఫీల్ అయినా అనమాట.
బాబాయ్,
నేను నేను సత్య అని నా ఫ్రెండ్కి చెబితే తను కూడా చూసింది, తనకు అనిపించింది.
తనకి అనిపించింది, మీ ఒక్కరికే కాదు.
అచ్చం నా నాకు ఒక్కదానికే కాదు,
ఏమండి ఇలా రండి, ఇలా రండి. <laughs> ఒక్కదానికి అనిపించిందంటే సరే ఏదో అనిపించింది అని అనుకోవచ్చు, ఒకేసారి ఇద్దరికి అనిపించింది.
మా మేమిద్దరం మేమిద్దరము చూసినాము.
నమస్కారం అండి. ఆ మీకు అనిపించిందండి
సేమ్ నాకు అదే ఫీలింగ్ అనిపించిందండి.
గుటక వేస్తున్నట్టు స్వామి ఏ సమయంలో?
ఇక్కడ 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 ఈ టైంలో కదిలిన మూమెంట్ లాగా అనిపించింది.
ఓకే ఓకే.
అప్పుడు అమ్మతోటి మీరు ఇక్కడ షూట్ చేస్తానే ఉన్నారు, మేము ఇటు సైడ్ కూర్చొని ఉన్నాం.
<laughs> అయ్యయ్యో అక్క మాకు కనపడలేదే. ఎవరికి అనుగ్రహం ఉంటే వాళ్ళకి కనపడుతుంది అంతే.
ఇంకా అదొకటి, మేము రెండు సంవత్సరాల క్రితం వేరే వాళ్ళకి పనికి వస్తారని చెప్పి డబ్బులు ఇచ్చినాం అనమాట.
ఉండండి.
అయితే ఇలా ఎన్నిసార్లు అడిగినా కూడా ఇయ్య ఒక యాభై వేలు ఇవ్వకపోతే ఇంక వదిలేసినాం మేము, ఇంక రావులే అని.
ఎంత?
ఇంకా అనుకోకుండా ఇక్కడికి అనగమాత దత్తుణ్ణి ఆ ఫ్లెక్స్ అది తెప్పించినాం అనమాట. ఫోటో తెప్పిస్తే అది ఇక్కడ అంటించి అబ్బాయి వెళ్ళిపోయిండు. అప్పుడే మా అబ్బాయి వచ్చి చెప్పిండు అనమాట, అమ్మ డబ్బులు పడ్డాయి నాకు, రావనుకున్నాం వదిలేసినాం మేము అని.
<laughs> అసలు మీరు అడగలేదు, ఏం చేయలేదు, డబ్బులు వచ్చేసాయి.
ఏం చేయలేదు, వాళ్ళు అసలు ఫోన్ ఎత్తట్లా. ఆహా లాస్ట్ డబ్బులు వేసి మేము డబ్బులు వేసినామని ఫోన్ చేసి చెప్పారు.
అలాంటి వాళ్ళు వేసేసారు. అద్భుతం అమ్మ, అద్భుతం.
నాకు నెల రోజుల నుంచి ప్రతిరోజు ఒక అంటే నేను నెల రోజులు మిస్ అవ్
ఒక్కొక్క మెరాకిలే. సేవ చేసుకుంటూ ఉంటారు పీఠంలో అని కూడా విన్నాను మీ గురించి.
అవునవును. మొన్న రెండు రోజులు బాగలేక, నాకేదో బాగలేక నేను రాలేకపోయినాను అనమాట. ఇంకా మూడు రోజులు శ్రీపాదుడు మా దత్తమ్మ, దత్తమ్మ అంటే మీ లతమ్మ, <laughs> వాళ్ళిద్దరే నాకు ఇంకా
లత గారు అద్భుతం, అలవాటు అయిపోయింది. ఏం చేశారు వాళ్ళిద్దరు? అవును.
వచ్చిన కళ్ళకు వస్తా ఉంటారు. ఏ ఒకసారి లతమ్మ ఇంత బుడ్డి పిల్లని అదే బాలుని తెచ్చి నీ కాన్నే ఉంచుకోవే అని ఇచ్చేసింది అనమాట ఒక్కరోజు. ఈ రోజు నైట్ ఏమో తెల్లవారుజామున ఐదింటప్పుడు వచ్చి నాకు ముగ్గురు వచ్చిర్రు. అమ్మ ఇంకా ఇంకా రజిత వదినని ఉంది తను, ఇంకొక ఆవిడ వచ్చింది, వచ్చి మందార పూలు ఇచ్చిండ్రు.
అబాబాబాబా.
మందార పూలు ఇచ్చి ఇంకా నువ్వు రావా పీఠానికి అని అడిగి ఈ పూలతో పూజ చేసుకోమని చెప్పారు. నేను తెల్లవారు లేసి ముగ్గేద్దామని గేటు బయటకు వచ్చేసరికి చెట్టు నిండా ఏరా పూసున్నాయి. ఈ రోజు మా ఇంట్లో పూజ కూడా మందార పూలతోటే జరిగింది అనమాట.
అవన్నీ వేస్ట్ చేశారు. అద్భుతం, అద్భుతం. చాలా చాలా సంతోషం. మీ చక్కటి నవ్వు చెప్పుతోంది మీరు ఎంత ఆనందంగా ఉన్నారు స్వామి దగ్గరికి వచ్చాక. మా నమస్తే అండి.
నమస్తే అండి, సత్యవాణి అండి.
నమస్తే, మీ పేరు? సత్యవాణి గారు. చెప్పండి మీ అనుభవాలు ఏంటి?
నేను పీఠం పెట్టిన దగ్గర నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉంటున్నాను, సేవ చేయడానికి వస్తూ ఉంటాను. మొన్న ట్యూస్డే వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని క్లీనింగ్ చేస్తూ ఉంటే స్వామివారు ఇలా ఒక ఒక సెకండ్ కదిలిన ఫీలింగ్లో నాకు అనిపించింది అనమాట.
కదిలినట్టు.
అంతే.
అద్భుతం, అద్భుతం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనేది అందరు
అదే అనిపించింది. ఆ, ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అసలు. చాలా స్వామివారి ఆ మొహం అంటే ఫేస్, ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూసినా కూడా లతమ్మ ఫేస్ చూసిన ఫీలింగ్ లా ఉంటుంది స్వామివారిది లతమ్మది.
చాలా.
ఆ, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఉంటున్నంతసేపు కూడా చక్కగా.
రైట్. దేవుడు దేవుడు. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్తే, నమస్తే అండి.